హలో అందరికీ, కేవలం ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా ఈజీగా మ్యాంగో మట్కా కుల్ఫీని అయితే తయారు చేద్దామా. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ప్రాసెస్ చూసేయండి. మరి ముందైతే నేను ఇట్లా రెండు మామిడికాయలను బాగా పండినవి కొన్నాను.
తీసు.
వీటి నుండి గుజ్జునైతే సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా గుజ్జుని సపరేట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు, అలాగే గోధుమ పిండి ఫ్రై చేసుకున్న గోధుమ పిండి, అలాగే ఒక కప్పు చక్కెర, ఆ తర్వాత ఒక పది రూపాయల ప్యాకెట్ పాల పొడి, ఆ తర్వాత పాల మీద మీగడ ఒక రెండు మూడు స్పూన్లు, ఆ తర్వాత దీనిలోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ప్యూరిన్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మెత్తగా క్రీమీ టెక్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా కుల్ఫీ కోసం ఒక కుండనైతే తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నటువంటి మిక్చర్ని వేసుకొని ఒక ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకుంటే మన tasty tasty mango matka kulfi అనేది రెడీ. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేస్తారా? ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫుల్ వీడియో కోసం అయితే ఛానల్ నేమ్ కింద ఉంటుంది, చూసేయండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching. Bye bye.